Praise the lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి. మరి ఈరోజు శనివారం ఉపవాస ప్రార్థన యథావిధిగా మరి పదకొండు గంటలకు, అలాగే సాయంత్రము సిద్ధపాటు కూడిక ఏడు గంటలకు, ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. ఇవన్నీ కూడా సమయాలు జ్ఞాపకం చేసుకోనండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. సరేని, మంచిది. మరి శనివారానికి దేవుడు మనకిచ్చిన వాక్యం చదువుకుందామండి. పరిశుద్ధుడైన పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆ ఐదో వచనం చదువుతున్నా చూడండి. ఫిలిప్పీ రెండు ఐదు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి యుండుడి. చాలండి, మరి నేను తర్వాత చదువుతాను కిందివన్నీ కూడా. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి యుండుడి. ప్రియమైన ఫిలిప్పీ సంఘస్థులారా, ఇదిగో క్రీస్తు యేసు కలిగినటువంటి ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అయ్యా అని పౌలు వారందరికీ చెబుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మరి మనతో కూడా మాట్లాడుతున్నటువంటి వాక్యం ఏంటంటే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు. ఏంటంటే క్రీస్తు యేసు కలిగిన మనస్సు అని అంటే మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ నేను కొన్ని మాత్రమే ఒక నాలుగు విషయాలు మీతో మరి పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నానండి. మొట్టమొదటిగా ఆయన మనసు ఏంటో తెలుసా అండి? క్షమించగల హృదయం, క్షమించే మనసు. ఏంటా మనసు అని అంటే ఎవరిని క్షమించాడంటే ఆ యోహాను రాసిన ఎనిమిదో యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఉంటుందండి. మొదటి నుండి కొన్ని వచనాలు చదివితే అక్కడ వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీని మధ్యలో నిలబెట్టి ఆ శాస్త్రులు పరిసయ్యులు అందరూ కూడా మరి ఆమెని చంపాలి, ఆమెను కొట్టాలని రాళ్ళు రువ్వుతూ ఉన్నారు. అయితే బోధకుని చూసి యేసు ప్రభుని చూసి అడిగాడు, ఏమనంటే మరి ధర్మశాస్త్రంలో వ్యభిచారం చేసిన వారిని చంపాలని ఉంది కదయ్యా, మరి మీరేమంటారు అని అనంటే అప్పుడు యేసు ప్రభు కింద కూర్చొని రాస్తూ ఉంటాడు. రాస్తూ ఉండి అంటాడు, మీలో పాపము చేయని వారు ఎవరో మొట్టమొదట రాయి వేయండి అంటే అందరు కూడా వారి తలలు దించుకొని ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోతారు అక్కడ నుండి. మరి ఆ తల్లిని అంటాడు, అమ్మా మీరెవ్వరు నేనేమి చేయలేదు కదా, నేను శిక్ష శిక్షించలేదు కదా, నేను కూడా నిన్ను శిక్షించను, అయితే నువ్వు మరలా పాపము చేయకు అని అంటాడండి. దేవుని మనసు ఏంటో తెలుసా? క్రీస్తు యేసు మనసు ఏంటో తెలుసా? క్షమించే మనసు. అలాగే మరి అతను ఆయనని పొడిచిన వారిని కూడా క్షమించాడు. ప్రభు తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పాడండి. క్షమించే హృదయం. ఇంకొకటి ఏంటంటే యేసయ్యది అడగకపోయినా సహాయం చేసే మనసు. చూడండి, లూకా సువార్త ఏడులో కొన్ని వచనాలు ఉంటాయి. నాయును అనే గ్రామంలో అడుగు పెట్టాడండి యేసు ప్రభు. ఆ గ్రామానికి ఎంటర్ అయ్యాడు యేసు ప్రభు. ఆ గ్రామం నుండి కొంతమంది మరి విధవరాలు యొక్క కుమారుడు చనిపోతే పాడిని మోసుకొని వస్తూ ఉన్నారు. అయితే ఆ వేదన, ఆ తల్లి మరి ఒక్కడే కొడుకు, మరి విధవరాలు, మరి ఆమె ఏడుస్తా ఉంది, చాలా బాధపడతా ఉంది, ఇబ్బంది కన్నీరు కారుస్తా ఉంది. అయితే ఆమె మనస్సును చూసినటువంటి యేసయ్య ఏం చేశాడో తెలుసా అండి?
ఆమె ఏమి చెప్పలేదు, అడగలేదు. కానీ ఆమె ఏడుపును చూసి, ఆ బాధను చూసి తట్టుకోలేక ఆ పాడిని ముట్టగానే చనిపోయిన కుమారుడు లేచి కూర్చున్నాడండి. అంటే ఆమె అడిగిందా, అయ్యా నువ్వు ఎన్నో కార్యాలు చేస్తావు కదా, నువ్వు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తావు కదా, మా నా కొడుకును నా కుమారుని ఒక్కగానొక్క కుమారుని బ్రతికించాయి అని వేడుకుందా? లేదండి. కానీ దేవుడు హృదయం ఎరిగిన వాడు అడగక ముందుకే ఆయన సహాయం చేసే మనసు యేసయ్య మనసు. అలాగే మూడవదిగా ఆయన కనికరం గల మనసు అని మత్తయి సువార్త పదిహేను ముప్పై ముప్పై రెండులో ఉంటుంది. ఆ మూడు రోజులుగా యథావిధిగా ఎడతెగక లేకుండా మరి వాక్యం ప్రకటిస్తూనే ఉన్నారు. ప్రజలందరూ కూర్చొని అక్కడ మరి వాక్యాన్ని వింటున్నారు. మూడు రోజులు అయిపోయింది, ఇంకా పంపించాలి. అప్పుడు యేసు అంటాడు ముప్పై రెండులో చూడండి, ఆ మత్తయి సువార్త పదిహేను ముప్పై రెండులో, అంతటా యేసు తన శిష్యులను పిలిపించి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తనకి తనకేమీ లేదు గనుక వారి తనకేమీ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. ఒక నిమిషం అండి, ఆ మరలా చదువుతాను చూడండి. అంతటా యేసు తన శిష్యుని పిలి పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తన నేమియు లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను అని అన్నాడండి. కనికరపడుచున్నాను. అలాగే ఇంకోటి కూడా, వారు మార్గంలో మూర్చబోదురేమో అని వారిని ఉపవాసంతో పంపివేయుటకు నాకు మనసు లేదు. మూడు రోజులుగా వాళ్ళు వాక్యం వింటూనే ఉన్నారు, ఇంకా వెళ్ళిపోయవలసిన సమయం వచ్చింది. అప్పుడు యేసుప్రభు అంటాడు, వారు పాపం మార్గంలో మూ మూర్ఛిల్లిపోతారేమో కాబట్టి నేను వారి మీద కనికరపడుతున్నా, కాబట్టి వారికి భోజనం పెట్టాలని అన్నాడండి. అంటే క్రీస్తు మనసు ఏంటంటే కనికరం పడే మనసు. నాలుగవదిగా ఆయన తగ్గింపు గల మనసు. యోహాను సువార్త పదమూడు నాలుగులో ఉంటుందండి చూడండి. ఏం చేస్తాడు అక్కడ యేసుప్రభు అంటే, ఒక తవాలు తీసుకొని నడుమును కట్టుకొని కట్టుకొని అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదంలో కడుగుటకు తాను కట్టుకొనిన తవ తువాలుతో తుడుచుటకు మొదలు పెట్టెను. ఎంత దీనత్వం అండి యేసుప్రభు వారు. శిష్యులతో శిష్యుల పాదాలు కడిగాడు, అలాగే తుడిచాడండి. ఈరోజు మనము క్రీస్తు యేసు గురించినటువంటి నాలుగు మనసు, ఆయన మనసు ఏంటంటే చాలా ఉన్నాయి, కానీ ఒక నాలుగు విషయాలు మనం ఈరోజు తెలుసుకుందామని. మొట్టమొదటిగా ఆయన మనసు ఏంటంటే క్షమించే మనసు, అలాగే అడగకపోయినా సహాయం చేసే మనసు, అలాగే కనికరం గల మనసు, తగ్గింపు గల మనసు. ఈ నాలుగు మరి స్వభావాలు మనం కూడా కలిగి ఉండాలని మరి దేవుడు ఈరోజు మనకి వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. యేసు ప్రభు గురించి రాయాలంటే చాలా ఉందని యోహాను భక్తుడు అంటాడు. లాస్ట్ అధ్యాయం లాస్ట్ వచనంలో యేసే చేసిన కార్యాలు అంట రాయడానికి భూలోకం కూడా సరిపోదంట, అంతలా మనం చెప్పుకోవచ్చు యేసే గురించి. ప్రేమన దేవుని బిడ్డలారా, ఇలాంటి యేసే గల క్రీస్తు యేసు కలిగిన మనసు మనం ఈ లోకంలో మరి అట్టి మనసు కలిగి ఈ లోకంలో ఉండునట్లుగా దేవుడు తన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రం ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా, ఈ డైలీ బ్రెడ్ లో ప్రభా, ఇదిగో నాతో అందరితో మీరు మాట్లాడిన మీ మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఆయన పౌలు అన్నట్టుగా క్రీస్తు యేసు కలిగినటువంటి ఈ మనసు మీరును కలిగి ఉండండి అని నాయన మరి చెబుతూ ఉన్నాడు. తండ్రి యేసయ్యా నీకు స్తోత్రములు. నిజమే నాయన, నీ మనసు కూడా తెలుసుకోవడం నాయన మరి మాకు జీవితం సరిపోదు. ఎంతో మరి గొప్ప దేవుడవు, గొప్పవాడవు, గొప్ప గుణాలు కలిగిన దేవుడవు. అయితే ఈరోజు నాలుగు విషయాలు మాకు తెలియజేస్తారు. ఆ నాలుగు మరి మేము మరి మా జీవితాల్లో నాయన అట్టి అనుభవాలు కలిగి నాయన మీరు మీకు కలిగినటువంటి మనస్సును మేము కలిగి ఈ లోకంలో జీవించినట్లుగా అట్టి కృప మాకు అందరికి సహాయం చేయమని ఉదయకాల సమయం ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారో వారిని, వారి కుటుంబాలు, వారి పిల్లల్ని నాయన సమృద్ధిగా దీవించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. ప్రభు కృప ఈ దినమంతా మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.